జస్ట్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి అప్లికేషన్ ఓపెన్ చేస్తే చాలు, ఎన్నిసార్లు ఏ పండాల్ని ఎవరు విజిట్ చేశారని నాకు ఆటోమేటికల్లీ వస్తుంది. లేదంటే మళ్ళీ మాన్యువల్గా చెక్ చేసుకుంటూ నేను రిపోర్ట్ తెప్పించుకుంటూ. సో ఇప్పుడు ఫిజికల్గా మన వాళ్ళు వచ్చి మీ పండాల్ రెగ్యులర్లీ ఎన్ని రోజు, మీ ఇక్కడ 5 డేస్ పెడతారు కాబట్టి 5 రోజులు ఒక పండాల్ ఎన్నిసార్లు ఎవరు చెక్ చేశారు అని ఇన్ఫర్మేషన్ నాకు వస్తుంది. సో that మన వాళ్ళు అలర్ట్ ఉంటారు, నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, మీకు సింపుల్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుందని అది కొత్తగా ఈ సంవత్సరం నుంచి పెట్టడం జరిగింది. సో పెండాల్ విషయానికి వస్తే మీకు డిఎస్పీ గారు అంటే లోకల్ పోలీస్ అందరూ చెప్పి ఉంటారు. బట్ నా తరపు నుంచి I insist only two things. One is compulsory thing which I insist, మీరు చేయాల్సిందే. ఏమంటే మీ ఉత్సవ కమిటీ నుంచి ఒక ప్రతి పండాలకి ఎవరో ఒకరు నైట్ పడుకోబెట్టాలి ఫర్ ఆల్ 5 డేస్. ఎందుకంటే night time particularly, day time అందరూ ఉంటారు, డే టైం మీ ఉత్సవ కమిటీలు అందరూ ఉంటారు, భక్తులు వస్తూ ఉంటారు, అప్పుడు ఏమీ ఇష్యూ ఉండదు. నైట్ టైం ఎవరు లేకపోవడం వల్ల పొరపాటున ఏదో జరిగితే అక్కడ ఇమీడియట్ రెస్పాన్స్కి, తర్వాత కాపలా కూడా కావాలనుకో అనుకోండి మీరు. So to take care of all those roles, ఒక్క మనిషి మీకు ఐదుగురు పేరు అడుగుతున్నాము. మేము అప్లికేషన్లో అడిగింది ఐదుగురు పేరు అడిగాము. ఆ ఐదుగురులో ఒకరు రోజు ఒకరొకరు పడుకుంటే సరిపోతుంది. సో మీరు ఒకరి తర్వాత ఇద్దరు ముగ్గురు పడుకుంటే నాకేం ప్రాబ్లం లేదు. But take care of your pandal. So we will always be there, but మాకున్న స్ట్రెంగ్త్కి నంబర్ ఆఫ్ పండాలకి సరిపోదు. సో నా దగ్గర ఎంత 400 పండాలు, 500 పండాలు అనుకోండి, 500 మనుషులు నా దగ్గర ఉంటే నేనే ఒక్కొక్క పండాలు ఒక మనిషిని పెకెట్ లాగా పెట్టేవాడిని. But since it is not possible, so మీ తరపు నుంచి నాకు ఆ కోఆపరేషన్ కావాలి. సో రెండో విషయము, పెద్ద పెద్ద పెండాలు ఏమున్నాయో, పెద్ద పెండాలంటే where your expenditure is also high, మీకు చందాలు ఎక్కువ కలెక్ట్ చేసి డొనేషన్ మీకు ఎక్కువ వచ్చి, when you are celebrating in a very grand manner, అక్కడ ఒక్క సీసీటీవీ, రెండు సీసీటీవీకి కూడా మీరు కొద్దిగా బడ్జెట్ పక్కన పెట్టి రికార్డింగ్తో పాటు 5 డేస్. సో పొరపాటున ఏదైనా జరిగితే ఇమీడియట్ మనం చెక్ చేయడానికి ఏదైనా పాసిబిలిటీ ఉందని. సో రెంట్కి 5 డేస్ రెంట్కి చాలా కెమెరాస్ దొరుకుతాయి. లేకపోతే మమ్మల్ని అడిగితే మేము మీకు కాంటాక్ట్ ఇస్తాము. Maximum possible extent wherever possible, ఎక్కడెక్కడ మీకు అలా వెసులుబాటు ఉందో డబ్బుల గురించి. I know because it is just matter of money. So లేకపోతే అందరూ మీరు పెట్టేవాళ్ళు అన్ని పండాల్లో. సో చిన్న చిన్న దానికి నేను మీకు ఉండేదే అక్కడ ఒక 10,000 ఖర్చు ఉంటుంది మీకు, దానికే 5,000 మీరు సీసీటీవీకి ఖర్చు పెట్టమంటే పెట్టలేరు మీరు. I can understand that. So first thing compulsory, second thing wherever possible. So other than that already me preparations అయిపోయినాయి, చూశాను దారిలో వస్తున్నప్పుడు కొన్ని. మ్యాక్సిమం పాసిబుల్ ఎక్స్టెంట్ ట్రాఫిక్కి అడ్డంకులు లేకుండానే చేశారు. ఎక్కడైనా ఎవరైనా వచ్చి పబ్లిక్ మీకు రిక్వెస్ట్ చేస్తే కొంచెం అటు ఇటు చేయి ఉంటే please take into consideration, because అందరూ ఆదోని ప్రజలే. సో మీరు కన్వీనియన్స్ క్రియేట్ చేయాలంటే మీ తోడు సహోదరులకే కన్వీనియన్స్ క్రియేట్ చేస్తారు. ఇన్కన్వీనియన్స్ క్రియేట్ అయితే అది మీకే మీరు ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేసుకున్నట్టు. So by saying all these, otherwise I don't have much to say. So last మీటింగ్లో కూడా చెప్పాను నేను ఒక మాట, ఆ మాట I want to repeat. So మన సొసైటీలో, అరే మీరు ఆగండి అబ్బా, కూర్చోండి. సో మన population of our country is almost 140 crores as on date. So 140 క్రోర్స్లో మనం యాక్చువల్గా చూస్తే 0.0000, ఎన్ని జీరోలు యాడ్ చేసారో నాకు తెలీదు, బట్ 0.1%, 000 ఎంత ఎన్ని జీరోలు యాడ్ చేసినా 0.1% అంత వాళ్ళు మాత్రం కొద్దిగా సొసైటీలో అల్లర్లు క్రియేట్ చేసి దాంట్లో వచ్చే రయట్స్ కావచ్చు, దాంట్లో వచ్చే డిస్టర్బెన్స్ నుంచి వాళ్ళు పైకి రావాలి, వాళ్ళ అజెండా ముందుకు తీసుకెళ్ళాలి అని చూసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు అన్నీ బాగలేదు, అందరూ కొట్లాడుకుంటారు, అందరూ దృష్టికోణం చాలా చెడుగా ఉంది అని అనుకోవడము it's a very negative manner. So మన పోలీసులో ఉండి మాకు మేము రోజు దొంగలతో, వాళ్ళతో, వీళ్ళతో డీల్ చేస్తూ ఉంటాం కాబట్టి, అరే ఒక్కొక్కసారి మాకు కూడా ఆ నెగిటివ్ ఫీలింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏ అందరూ దొంగలే, మేము ఎవరి కోసం పని చేస్తున్నాము. సో నాకే వస్తుంది మధ్య మధ్యలో. తర్వాత నేనే నాకు చెప్పుకుంటా ఉంటాను, అరే see, మీరు సొసైటీలో ఒక చిన్న భాగమే మేము చూస్తాము, బట్ అందరూ అలాగే ఉంటారు అని మా అరే ఒక్క నిమిషం, మీకు వద్దని చెప్పే కూర్చోనాను కదా నేను. సో సొసైటీలో అందరూ అలాగే ఉంటారు అని భావన వచ్చేస్తుంది ఒక్కొక్కసారి పోలీసులో. So consciously we make effort to see that the population who we see, దొంగలు కావచ్చు, ఎవరైనా క్రిమినల్స్ కావచ్చు, వాళ్ళు చాలా చాలా చిన్న పర్సంటేజ్ ఆఫ్ the society. అలాగే మీరు కూడా అర్థం చేసుకోవాలి, ఎవరు సొసైటీలో అల్లరి క్రియేట్ చేసి దాంతో ఎవరు గెయిన్ అవ్వాలని చూస్తారో వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. So as a whole society is a peace loving society. ఎవరు వేరే వాళ్ళ నష్టాన్ని కోరుకోరు. As simple as that. Basic human nature అది. వేరే ఎవరు వేరే వాళ్ళకి నష్టం, మాకు గెయిన్ రావాలి అని ఉంటుంది తప్ప వేరే వాళ్ళకి నష్టం రావాలి అని ఎవరు అనుకోరు. సో ఈ ఒకటి ఇదే message, whatever it is, peace, prosperity అనేది ఆల్ హోలీ బుక్స్ ఏమన్నా పవిత్ర గ్రంథాలు, ఏ రిలీజన్ పవిత్ర గ్రంథం చూసుకున్నా బేసికలీ చెప్పేది పీస్ అండ్ ప్రాస్పెరిటీ. దాని తప్ప వేరే ఎవరు ఏమీ చెప్పరు. సో అది అందరూ మనం అర్థం చేసుకోవాలి. అర్థం కాని వాళ్ళకి కొంచెం అర్థం కూడా చేయించాలి. కొంతమందికి అర్థం కాదు, ఎందుకో తెలీదు, వాళ్ళకి అర్థం కాదు. సో అర్థం కాని వాళ్ళకి it becomes our responsibility. So ఈ మీటింగ్లో ఒక 100 మంది ఉన్నాం అనుకున్నాము, 100 మంది, నేను 100 మందికి చెప్తున్నాను, మీరు ఇంకొక 100 మందికి చెప్పాలి, వాళ్ళు ఇంకొక 100 మంది చెప్తారు. సో సాడ్లీ ఏమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియా ఉంది, ట్విట్టర్ ఉంది, వాట్సాప్ ఉంది. నేనేమి మంచి స్ప్రెడ్ చేయాలని అని చెప్తానో అక్కడ ఆపోజిట్ ఏది మంచిది కాదో అది తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది ఈ రోజుల్లో. So that is another request on our behalf. So ఒక మీకు వాట్సాప్లో ఫార్వర్డ్ వస్తుంది, రావచ్చు, అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, మాకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, అందరూ తరలి రండి, కలిసి రండి, మనం పోరాడదాము, అలా ఇలా అని ఎవరో ఏం లేదు, కూర్చొని ఒక మెసేజ్ టైప్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? ఒక 5 నిమిషాల్లో ఒక మంచి మెసేజ్ టైప్ చేయొచ్చు. పొరపాటున అది స్ప్రెడ్ అవుతూ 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 ఎక్కడో చేరిపోతుంది. సో బిఫోర్ ఫార్వర్డింగ్, ఫార్వర్డ్ చేసేది కూడా ఎవరు? మనం అందరే ఫార్వర్డ్ చేస్తాం. So before reacting or before forwarding it further ఒకసారి థింక్ చేయండి. ఓకే, నిజమా కాదా, జరిగి ఉండొచ్చా లేదా, ఎక్కడో ఏదో దేశంలో జరిగి ఉంటుంది, యుఎస్లో లేదా యూరోప్లో ఎక్కడో ఒక చోట. అక్కడిక్కడే మన ఆదోనిలో, ఎమ్మిగనూరులో జరిగినట్టు ఒకటి పెట్టి అక్కడ కరెక్ట్గా ఎక్కడైనా కట్ చేసి మాకు అన్యాయం జరుగుతుందని స్ప్రెడ్ చేసేస్తారు. So my request to all of you, and further మీరు కూడా వేరే వాళ్ళకి ఈ అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ఏమంటే ఒక సోషల్ మీడియాలో Twitter, Instagram, Facebook and WhatsApp ఏదైనా వచ్చినప్పుడు ఇమీడియట్లీ రియాక్ట్ కాకముందు ప్లస్ ఫార్వర్డ్ చేసే ముందు ఒక్కసారి థింక్ చేయాలి, whether it may be true or not, or whether what I'm doing, అంటే నేను ఫార్వర్డ్ చేస్తే అది చేసింది తప్పా సరినా, ఒక్కసారి థింక్ చేస్తే చాలు. ఒక 10 సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి ఫార్వర్డ్ చేసే ముందు లేదా రియాక్ట్ అయ్యే ముందు. ఆ 10 seconds will save lot of further complications. So social media ఎంత మనకి హెల్ప్ చేస్తుందో అంతే చేడు కూడా ఉంటుంది. So we have to minimize the harm and maximize the gain with respect to all the social medias. So అందరూ కలిసి ఉన్నారు ఇక్కడ, and all of us are dependent on each other. So పండుగలు వస్తాయి పోతాయి, ఇంపార్టెంట్ డేస్ వస్తాయి పోతాయి, బట్ పండగ అయిపోయిన తర్వాత అగైన్ అందరూ ఒకరినొకరు ముఖం చూడాలి, అందరూ ఒకరితో బిజినెస్ చేయాలి. Basically it's at least it's question of humanity. బేసిక్గా చెప్పాలంటే, నేను పిన్ పాయింట్గా చెప్పకుండా బ్రాడ్గా చెప్పాలంటే, it's basic humanity that all of us live in coexistence and all of us are dependent on each other. So మనం అందరి కలిసి ముందుకు వెళ్ళాలి. ప్లస్ మనం నెక్స్ట్ జనరేషన్కి ఏం పాస్ ఆన్ చేయాలనుకుంటున్నాము అది కూడా థింక్ చేయాలి. మనం how we conduct festivals over a period of years మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, మన గణేష్ చతుర్థి చూస్తే it was started by ఎవరు? బాలగంగాధర్ తిలక్ గారు మొదలు చేపట్టారు. ఎక్కడ 1910, 1915 మధ్యలో. ఆ హిస్టరీ చదివి చాలా రోజు అయింది, సడన్లీ గుర్తొచ్చింది. సో ఇండిపెండెన్స్ మూమెంట్లో ఒక మూమెంట్ తీసుకురావాలి అని ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. సో అది వస్తూ వస్తూ గ్రాండ్గా, so the grandness of the grandiose of festival has been increasing every year. ప్రతి సంవత్సరం సో వైభవంగా ఇంకా పెరుగుతూ ఉంది. So lot of people are taking interest, so that is good. So అదే మనం నెక్స్ట్ జనరేషన్కి కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. బట్ మన బిహేవియర్ బాగోకుండా, if we pass on the hatred to the next generation, that is something which మన పిల్లల భవిష్యత్తు గురించి మనం థింక్ చేయాలి. సో మనం అన్ని బాగానే ముందుకు తీసుకుంటూ వెళ్తే, సో నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుంటుంది, దాని నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుంటుంది. So I again extend my warm wishes to all of you for both the festivals, in fact, Ganesh Chaturthi and Milad Nabi. So Adoni అంటేనే మళ్ళీ అగైన్ ఎవరో ఒకరు, నేను I don't want to mention 2011 అది ఇది అని. సో ఒక ఇన్సిడెంట్ జరిగితే అది సంవత్సరం సంవత్సరం దాకా ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు. సో ఆ ఒక ఇన్సిడెంట్ జరగకూడదనే మనం again all of us put our brains together. ఎక్కడ పొరపాటు జరగవచ్చు, because ఎవరు కావాలని తప్పు చేయరు, ఎక్కడో ఒక చోట తప్పు జరుగుతుంది. ఆ ఒక చోట తప్పుని ఆ ఒక తప్పు భావించి అది మనం సరిచేయాలి తప్ప, ఆ ఒక ఎక్కడో ఎవరో ఒకరు ఇద్దరు తాగి కొట్లాడుకుంటారు అనుకుందాము. సో ఆ ఇద్దరు సమస్య అది, లేదా ఎవరు తాగారో వాళ్ళ సమస్య. అది కాకుండా మొత్తం ఆదోని సమస్య అని ముందుకు తీసుకొని లేదా కర్నూలు సమస్య అని స్ప్రెడ్ చేసి అలా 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 కాకుండా ఉండడానికి all of us have to put our brains together. ఇప్పుడు government departments, all of the government departments have put our brains together. మీరు కూడా, irrespective of religions, all of you have put your brains together so that the festival is celebrated as a festival. ఏదో ఒకటి అరే టెన్షన్ టెన్షన్గా, టెన్షన్ మాకు వదిలేసేయండి. మీరు ప్రశాంతంగా వైభవంగా you have to celebrate the festival in the form of festival. Festival అంటే ఏంటి? It is happiness. And రోజు మన రొటీన్ కష్టాల్లో మళ్ళీ మర్చిపోయి, అట్లీస్ట్ నాలుగైదు రోజులు మర్చిపోతాము రొటీన్ కష్టాలు. ఓకే, గణేష్ వచ్చింది, మీరు కూడా రోజు రొటీన్ కష్టాలు మేము మిలాదున్ నబీ వచ్చినప్పుడు మర్చిపోయి at least you will be happy. So ఆ హ్యాపీనెస్ మనం ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్తూ, so I thank you once again for sparing your valuable time and coming here on our call. So ఇంకా ఎక్కువ నేనేం మాట్లాడను. సో will again వస్తాను. గణేష్ 5 రోజుల్లో ఒకటి రెండు రోజు minimum I will try to come and visit. అంటే బందోబస్తు చూడడానికి కాదు, ఎలా మీరు సెలబ్రేట్ చేస్తారని చూడడానికే వస్తాను. So thank you once again. Thank you.
Sub collector Saab, DSP madam, 1 town, 2 town, 3 town police అధికారులు, తమ అందరికీ అన్ని పార్టీ వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ వచ్చిన వాళ్ళకి మా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈ ధన్యవాదాలు. తెలుగు ఎక్కువ రాదు, మరి రెండు తెలుగులోనే మాట్లాడాలని ఆలోచించాను. ఈ పెద్ద పండగ మాకి మా అదృష్టం, మాకి ఎస్పీ గారు మంచిగా ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ మేడం చాలా మంచిగా ఉన్నది. ఆదోనికి మాకు మంచి మనుషులు ఉన్నారని మంచి అధికారులు ఉన్నారు మాకి. పోలీస్ అధికారులు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. రిక్వెస్ట్ ఒకటే నేను చెప్పేది, ఇంత పెద్ద పండగ ఉండదు. ఈ విద్యుత్ శాఖ వాళ్ళకి నేను కోరేది ఒకటే సార్, మీ ద్వారా సబ్ కలెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, డిఎస్పీ మేడం గారి మీ ద్వారా మున్సిపల్ కమిషనర్ మేడంకి ఉన్న, చైర్మన్ మేడంకి ఉన్న అందరితో కోరేది ఒకటే, ఈసారి పెద్ద పెద్ద పండగ బాగా గ్రాండ్గా చేసుకుంటున్నారు. వాళ్ళు విద్యుత్ శాఖ వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ కానీ, లో వోల్టేజ్ కానీ అట్లా కాకుండా ఈ పండగకి అందరూ అందుబాటులో ఉండాలని డిఈ, ఏఈ, ఏడీ గారికి మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం సార్. దయచేసి వాళ్ళకి, విద్యుత్ శాఖ వాళ్ళకి జాయింట్ లేకుండా, వైర్లో కట్ లేకుండా దాని మీద దృష్టి పెట్టాలని మేము సబ్ కలెక్టర్ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే. ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే, వర్షాకాలం ఉండదు, పండగ ఎక్కడెక్కడ గణపతి పెడుతున్నారో అక్కడ ఎర్రమట్టి కానీ, అది చెత్త లేకుండా కానీ, అది మిగతా అది వైట్ సున్నం వేసేది కానీ దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలా. పోయినసారి కూడా చాలా దగ్గర గలీజ్ అయితే క్లీన్ చేసేవాళ్ళు లేకుండే సార్, చాలా ఇబ్బంది అయింది పండగకి. అట్లా కాకుండా చూడాలంటే మున్సిపల్ కమిషనర్ గారు దయచేసి కొద్దిగా దీని మీద దృష్టి పెట్టాలని, ఆ రోజు పండగ రోజు భక్తులకు పోయి వచ్చేదానికి ఇబ్బంది కలగ లేకుండా చూడాలని మేము బీఎస్పీ పార్టీ నుంచి కోరుతున్నాం సార్. జై భీమ్ సార్.